పార్టీ ఆఫీస్ని కూల్చి పార్టీని నిర్మిస్తున్నారు మీరు అన్న విషయం అసలు తెలుగుదేశం వాళ్ళకి తెలుసా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సరే ఏ ప్రజా వ్యతిరేకత లేదంటే మెషిన్ వ్యతిరేకత వ్యతిరేకత అయితే వచ్చిందిగా. ప్రజాక్షేత్రంలో వ్యతిరేకత వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్లకు పడగొట్టారు. సరే, జరుగుతాయి ప్రజాస్వామ్యంలో, కొన్నిసార్లు జరుగుతాయి. ప్రజాస్వామ్యంలో ఏంటంటే వాళ్ళ ఆ ప్రజల్ని మభ్యపెట్టే విధానాన్ని బట్టి కొన్నిసార్లు ప్రజలు మోసపోతారని జగన్ గారే అన్నారు కదా మొన్న. ప్రజలు మోసపోతారు, అయినా మన ప్రజలతోనే ఉండాలి అని అన్నారు కదా. సో ప్రజాక్షేత్రంలో కొన్నిసార్లు ఓటములు అనేవి జరుగుతాయి. కానీ పార్టీ ఒకసారి ఓడిపోతే ఏమైందంటే పార్టీ కేడర్ డల్ అయిపోతారు. కేడర్ డల్ అయ్యి అసలు కేడర్ని రివైవ్ చేయడానికి కష్టం అయిపోయింది. నేను అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కష్టం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒకటి రెండు సంవత్సరాలు బాగా తీవ్రంగా శ్రమిస్తే తప్ప పార్టీని పైకి లేపలేరు, కార్యకర్తలను ఉత్సాహం తీసుకురాలేరు అని నేను అనుకుంటున్నా మనసులో. I think Chandrababu Naidu garu is doing Jaganmohan Reddy's job in reconstructing Y S R C P party. Correct. Chandrababu Naidu garu taken the responsibility of reconstructing Y S R C P party అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సరే, ఇది ప్రజా వ్యతిరేకతలో ఉన్నటువంటి మొన్న నిన్న నాకు మార్నింగ్ ఒకడు ఫోన్ చేశాడు. అది YSRCP పార్టీ ఆఫీస్ పడగట్టగానే ఒకడు ఫోన్ చేశాడు మా గ్రామం నుంచి. అన్నా నేను పొరపాటు చేశానన్నా, జగన్ గారిని గెలిపించాల్సిందన్నా అని అన్నాడు. అంటే వాడు కొద్ది వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా చేశాడులేండి మొన్న. నేను పొరపాటు చేశానన్నా, జగన్ గారిని గెలిపించాల్సిందే, పార్టీ ఆఫీస్ కొలగొట్టారు అని అన్నాడు ఫోన్ చేసి. అంటే అర్థం ఏంటి, మీరు పార్టీ ఆఫీస్ పడగొట్టి పార్టీని కడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. పార్టీ ఆఫీసుని మీరు పడగొడుతున్నారు, ఒక పక్క పార్టీని తెలియకుండానే మీరు రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారని అర్థం. చేయండి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఎతకండి. ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారిని బాగా బాధ పెట్టాలనుకున్నాయో మొత్తాన్ని పడగొట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కూడా పడగొట్టండి, అప్పుడు ఇంకా బాధపడతాడు. కానీ మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే అప్పుడు జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో. అప్పుడు ఇంక దీనికి ఎండ్ అనేది ఉండదా? దీనికి ఎవరో ఒకరు ఎండ్ చేయాలి కదా. ఇప్పుడు మళ్ళీ జగన్ గారు వస్తారు అధికారంలోకి.
ఇప్పుడు ఒక పార్టీ ఆఫీసుని పడగొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు అమరావతి, మీరు మీరు అమరావతిలో చాలా పెద్దగా నేను నిన్న స్టడీ చేసి ఆశ్చర్యపోయింది, దాని మీద ఒక వీడియో కూడా పెట్టా. అమరావతిని చాలా పెద్దగా కట్టబోతున్నారు. Sixty one percent green space వదిలేసి ఓన్లీ థర్టీ నైన్ పర్సెంట్ బిల్డింగ్లు కట్టి అది ఒక పెద్ద the richest సిటీగా కట్టబోతున్నారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి అరవై వేల పేదలకి అక్కడ ల్యాండ్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. నెక్స్ట్ అధికారంలోకి వస్తే పే నెక్స్ట్ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే అధికారంలోకి వస్తే ఆ చుట్టు చుట్టుపక్కల ఉన్న గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ పేద ప్రజలు ఉన్నారే వాళ్ళందరికీ అరవై వేల మందిని తీసుకొచ్చి సారీ అరవై లక్షల మందిని తీసుకొచ్చి ఆ అమరావతిలో పేదలకు ఇల్లు కట్టిస్తాడు. గుడిసెలు వేయటం కానీ, కాలనీలు కట్టించడం కానీ కట్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నాకు తెలియదు అనుకుంటాను, నేను అనుకుంటున్నా ఓకే, ఎందుకంటే ఆయన జ ఎలాగూ పేదలు పేదలు అంటున్నాడు కాబట్టి మీరు ఎంత ఇప్పుడు అమరావతిలో అమరావతిని I mean thirty nine percent బిల్డింగ్లు కట్టి sixty one percent water bodies అవి వదిలేశారు. అంటే అర్థమైంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నంత వరకు థర్టీ నైన్ పర్సెంట్ భూమిని మాత్రమే వాడతాడు అక్కడ అమరావతిలో. సిక్స్టీ నైన్ పర్సెంట్ భూమి ఇంకా ఖాళీ ఉండేది. ఆ సిక్స్టీ వన్ పర్సెంట్ భూమిని పేదలతో నింపుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అమరావతిలో మీరు మీరు అమరావతిలో రియల్ ఎస్టేట్ పెరిగిద్ది అనేది అది టెంపరీయే టెంపరీ ఈయన వచ్చాడంటే వేస్తాడు. సో దీనికి ఎండ్ అనేది ఉండదు. అది నేను చెప్పేది ఏంటంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు దాడి చేస్తే, మీరు అధికారంలో ఉన్నప్పుడు దాడి చేస్తే, మీకు వాళ్ళకి తేడా లేనప్పుడు, ఇద్దరు అదే ఒకరి మీద ఒకరు చేసుకుంటున్నప్పుడు, వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు ఇంక దీనికి ఎండ్ అనేది ఉండదు, రైట్? నేను నేను ఎక్స్పెక్ట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తారని. జగన్మోహన్ రెడ్డి గారు కుర్రాడు, యువకుడు, రైట్, చేసాడు అనుకోండి. ప్రజా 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 ఏది ప్రజా ప్రజాక్షేత్రం ఏది పడగొట్టాడు కదా, రైట్? ప్రజావేదిక ప్రజావేదిక పడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఏదో రీజన్ చెప్పారు. సరే, ఇప్పుడు మీరు పార్టీ ఆఫీస్ కట్ట పడగొట్టడానికి కూడా ఒక రీజన్ చెప్పారు, దానికి కూడా ఒక రీజన్ ఉండేది. ఇల్లీగల్గా ఎవరు కొట్టలేరు, ఎందుకంటే కోర్టులు ఉంటాయి కాబట్టి చేయలేరు. రీజన్ లేకుండా పడగొట్టలేరు, ఏదో ఒక రీజన్ చూపిస్తారు. ఇది ఈ రూల్ ప్రకారం ఇది రూల్కి వ్యతిరేకంగా ఉంది, లేదంటే ఇది మీరు గవర్నమెంట్ ల్యాండ్లో కట్టారు, లేదంటే దీనికి పర్మిషన్ తీసుకోలేదు, ఏదో ఒక రీజన్ చెప్పి పడగొడతారు. సరే, వీళ్ళు కోర్టుకి వెళ్ళారు YSRCP వాళ్ళు. కోర్టుకి వెళ్తే స్టే ఇచ్చినప్పుడు ఆగాలిగా, ఆగరు. ఎందుకంటే తొందర, ఎందుకంటే ఇది చట్ట ప్రకారం అయితే వెయిట్ చేస్తారు, కక్ష ప్రకారం అయితే వెయిట్ చేయరు.
If it is as per law, you will wait. But it it is as per your anger, but it is as per your revenge, they will not wait. Simple. That's a vendetta politics. It's a vendetta politics. It's going on. Remember, రాజకీయ నాయకుడికి అధికారం అనేది temporary, it's not permanent. Jagan గారికైనా not permanent, Chandrababu Naidu గారికైనా not permanent, it's only temporary. మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ప్రాబ్లం అయితే there is no end to this అంటున్నా. Way who has somebody has to put an end. Chandrababu Naidu గారు, మీరు you're reconstructing Y S R C P party. Y S R C P వాళ్ళందరూ నీకు మీకు రుణపడి ఉంటారు. ఎందుకంటే ఆయన అధికారంలోకి రావటానికే ఈవీఎంఎల్ మ్యానిపులేషన్ జరిగిందనేటువంటి ఆలోచన గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంది. నిజమో లేదనేది పక్కన పెట్టేయండి. నేను నేను మా మా చిన్నమ్మకు ఫోన్ చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఆమె ఏదో డబ్బాలు మార్చారంటే కదా అంద కూలి పని చేసుకున్నామా, ఏదో డబ్బాలు మార్చి జగన్ గారిని ఓడగొట్టారంటే ఓడగొట్టారంటాయి కదా అని అంటుంది అనమాట గ్రామీణ గ్రామంలో ఉన్నటువంటి మా చిన్నమ్మ. అంటే అర్థం అంటే ఆమెకు కూడా తెలిసిపోయింది ఏదో డబ్బాలు మార్చారంట అని చెప్పేసి. అంటే గ్రామీణ ప్రాంతాలకు పాకిపోయింది అది. చంద్రబాబు నాయుడు గారి గ్రామీణ ప్రాంతాల్లోకి పారిపోయింది, పాకిపోయింది. ఈవీఎంలు మార్చి మ్యానిపులేట్ చేశారేమో అన్న అనుమానం గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా వెళ్ళిపోయింది. అది ఆల్రెడీ జగన్ గారికి కొద్దిగా సానుభూతి ఉంది. వీళ్ళు అధికారం తీసుకోకుండానే కొన్ని దాడులు చేశారు. జగన్ గారికి విపరీతమైన సానుభూతి పెరిగిపోయింది. హైదరాబాద్ ఇల్లు పడగొట్టారు. ఇకంతే, ఇంక హైదరాబాద్ ఇల్లు పడగొట్టడంతో ఎక్కడెక్కడైతే జగన్ గారి మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు మొత్తం there again recon again Jagan గారికి దగ్గర అవడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మీరు పార్టీ ఆఫీస్ పడగొట్టారు. పార్టీ ఆఫీస్ బూత్ లెవెల్ కార్యకర్త దగ్గర నుంచి వాడుకో వాడంతా వాడే శక్తిని తెచ్చుకొని ఉత్సాహం తెచ్చుకొని జగన్ గారికి మనం అండగా నిలబడాలి అని కార్యకర్తలు అనుకుంటున్నారు. ఎందుకంటే పార్టీ ఆఫీస్ని పడగొట్టారు కదా. అంటే who is reconstructing Y S R C P party? It is not Jagan, it is Chandrababu Naidu who is recon reconstructing Y S R C P party again. మీరు అధికారంలోకి వచ్చి సైలెంట్గా మీ పని మీరు అధికారం చేసుకుని ఉంటే, రా పరిపాలన చేస్తూ ఉంటే జగన్ గారికి రెండు మూడు సంవత్సరాలు పట్టేది దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి. ఇప్పుడు మీరు చేసే యాక్టివిటీస్ వల్ల, మీరు మీరు చేసేటువంటి ఈ దాడులు, ప్రతీకార చర్యల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు చాలా సునాయాసంగా పార్టీని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు. ఆ విషయం మరి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అర్థం కాలేదు నాకైతే తెలియదు. ఓకే సరే, ఎనివే కొన్నిసార్లు ఎందుకంటే అధికారంలో ఉన్నా లేకపోయినా రివెంజ్ తీర్చుకోవాలని ఉండేది కొంతమందికి. ఓకే, సరే, ఇంక అది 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 ఉండిద్ది కొంతమందికి. బట్ అది రావడానికి కూడా చాలా కారణాలు, వెనక ఎన్నో బాధలు ఇబ్బందులు పడి పగ పెంచుకుంటారు కొంతమంది. సరే, ఏదైనా సరే నేను అనేది ఏంటంటే, మీ మీరు మహా అయితే బిల్డింగ్ పడగొడతారు, పార్టీని పడగొట్టలేరు. మహా అయితే రైతు గోడలు కూల్చగలరు జేసీబీలు పెట్టి, జేసీబీలతో ఓటర్స్ని కూల్చలేరు. మెషిన్ని మ్యానిపులేట్ చేయగలరు, ఎంతవరకు మ్యానిపులేట్ చేయగలరు? మెషిన్ని ఎంతవరకు మ్యానిపులేట్ చేయగలరు? పంచాయతీ ఆఫీస్ పంచాయతీ ఎలక్షన్లో తెలిసిపోయింది నిజంగా ఈవీఎం మ్యానిపులేషన్ జరిగిందా లేదనేది పంచాయతీ ఎన్నికల్లో తెలిసిపోయింది గురు. ఎందుకంటే దానికి ఈవీఎం వాట కదా, పంచాయతీకి బ్యాలెట్ పేపర్లు గుద్దాలి కదా. ఎంత పర్సెంటేజ్ ఓట్ ఓట్ పర్సంటేజ్ ఈవీఎంలో కూడా తెలిసిందిలేండి. బట్ ఎన్ YSRCP స్టామినా ఏంటి అనేది పంచాయతీ ఎన్నికల్లో తెలిసిపోయింది. ఓకే, అఫ్కోర్స్ అధికారంలో ఉన్న వాళ్ళకి మెజారిటీ వచ్చింది, అడ్వాంటేజ్ వచ్చింది పంచాయతీలో. బట్ అది కూడా మేము క్యాలిక్యులేట్ చేసుకుని ఒక అవగాహన, నేను I'm waiting for panchayat, ఈ పంచాయతీ ఎన్నికల కోసం నేను వెయిట్ చేస్తున్నా ఏంటంటే నిజంగా మ్యానిపులేషన్ జరిగిందా, ప్రజా వ్యతిరేకత ఉందా జగన్ గారి మీద అనేది తెలుసుకోవడానికి I'm taking it panchayat elections ఒక మ్యాండేట్గా నేను తీసుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు థర్టీ పర్సెంట్ సీట్లు వచ్చినా సరే పంచాయతీలో ఈవీఎం మ్యానిపులేషన్ జరిగినట్టే నేను భావిస్తా. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది పంచాయతీకి, ఎంత సెవెంటీ పర్సెంట్ అడ్వాంటేజ్ ఉంటుంది. అపోజిషన్లో వాళ్ళకి థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ దాటినా సరే జగన్ గారు మ్యానిపులేషన్ జరిగిందని నేను అంటే నా నేను అనుకుంటా, అది నా ఇష్టం. ఒక వ్యక్తి ఊహించుకోవడానికి there is no restrictions. Imagi imagination is not illegal. Okay, so I'm imagining like that. Okay, నాతో ఎవరన్నా నేను ఆలోచించే విధంగా వేరే వాళ్ళు కూడా ఆలోచిస్తే that's different issue. సరే, anyway that is what I'm saying. Party ఆఫీస్ని కూలగొడుతున్నారు. ఇప్పుడు ఎందుకు కూలగొడుతున్నారు అంటే దానికి స- సవా లక్ష కారణాలు చెప్తారు. అది లేదని, ఇది లేదని, ఇది లేదని, ఆ పేపర్ లేవని, ఈ పేపర్ లేవని, పర్మిషన్ లేదని, ఇల్లీగల్ కట్టారని, సిఆర్డిఏ పరిధిలో లేదని, సిఆర్డి పర్మిషన్ తీసుకోలేదని, అందుకని పడగొట్టామని సింపుల్గా చెప్తారు. సరే, వైఎస్ఆర్సీపీలు కోర్టులు కొట్టాడుతున్నారు. Finally, thank you for reconstructing Y S R C P by destroying the Y S R C P party offices. You are destroying party offices, but you are reconstructing party. Thank you.